ఆయుష్ ఉన్నవాడిని ఎవరు చంపలేరు. నిజంగా రమేష్ అనే ఒక ప్రయాణికుడు అతను 11A అనే సీట్లో కూర్చున్నాడు. సో అందరిలాగానే ఒక అరక్షణంలో తన జీవితం అనుకోని మలుపు తిరిగిపోతోంది అని కంగారు పడి ఉన్నాడు. ఏమవుతుందో తెలియదు, దేవుడు ఏం చేస్తారో తెలియదు. తన కళ్ళ ముందే ఎయిర్ హోస్టెస్ అంతా కూడా పడిపోవటం చూశాడు. తనకి ఒక క్షణంలో చనిపోతానేమో అనుకున్నాడు. కానీ విధి అతన్ని రక్షించింది. తను కూర్చున్న సీటు వెళ్ళి అవతల పడింది, విమానం నుంచి బయటికి వెళ్ళి పడింది. ఎలా పడింది? ఎందుకంటే ఎప్పుడైతే ఏరోప్లేన్ వెళ్ళి అక్కడ హాస్టల్ దానిలోకి గుద్దుకుందో, ఆ గుద్దుకున్నప్పుడు ఆ కుదుపుకి ఈ యొక్క సీటు వెళ్ళి బయటపడింది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని సంవత్సరాల క్రితం ఒక కేరళలో జరిగిన ప్రమాదంలో కూడా ఒకే ఒక వ్యక్తి బతికాడు. అతను కూడా తన సీట్లోంచి బయటకు వచ్చి ఒక తాటి చెట్టు మీద పడ్డాడు. తర్వాత అతను గుర్తించిన పోలీసులు అతను రక్షించారనుకోండి. అలాగే కానీ ఇతని దగ్గర ఏమైందంటే అతను అక్కడ దిగిన సీట్ నుంచి బయటకు వచ్చి ఆ బయట ఓడ తీసుకొని చక్కగా నడుచుకుంటూ వచ్చేసాడండి. ఎంత అద్భుతం అండి, మెరాకల్స్. అతన్ని పక్కన వెంటనే పోలీసులు గుర్తించి అతన్ని ఫస్ట్ ఎయిడ్ చేయడానికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి హాస్పిటల్ తరలించారు. ఇది ఇతని కథ. రెండవది, ఢిల్లీ నుంచి వస్తున్న ఆ వ్యక్తి ఈ విమానంలో ఏదో తేడా ఉంది అని గమనించి, ఎందుకంటే ఏమీ పనిచేయట్లేదు, ఇది నాకెందుకో భయంగా ఉంది, టికెట్ పోయినా పర్వాలేదు నాకు అని చెప్పేసి ఢిల్లీ నుంచి లండన్ వెళ్ళాల్సిన వ్యక్తి అక్కడ చక్కగా దిగిపోయాడు. అదే పిసినారుడు అనుకోండి, అమ్మో ఇంత డబ్బు వేస్ట్ చేస్తానా అనుకుంటే ప్రాణాలే పోయేవి. పిసినారులు జాగ్రత్త. మూడవ విషయం చూస్తే, భూమి అనే ఒక ఆమె తను ఈ ఎయిర్పోర్ట్ చేరుకోవడానికి ట్రాఫిక్ సమస్య వలన కొద్దిగా 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చింది. ఈ 10 నిమిషాల ఆలస్యమే తన జీవితాన్ని కాపాడింది. ఎందుకంటే తను ఎయిర్పోర్ట్లోకి వచ్చేటప్పుడు 10 మినిట్స్ లేట్గా రావటం మూలంగా ఆ ఫ్లైట్ టేకాఫ్ చేసింది అని అన్నారు అధికారులు. సరే అని పక్క చూస్తుంటే లోపల క్షణాల్లోనే ఆ విమానం కూలిపోవటం, ఎయిర్పోర్ట్లో హాహాకారాలు, అసలుకి ఊహించిన మలుపు. ఒక్కసారిగా ఆమె నిర్ఘాంతపోయింది. దేవా, నువ్వు ఎలాగైనా నన్ను రక్షించగలవు, నువ్వు ట్రాఫిక్ జామ్ చేసైనా నన్ను రక్షించావు, thanks God అని చెప్పి ఆమె దేవుడికి చక్కగా thanks చెప్పింది. మరి దేవుడి యొక్క సహాయం ఉంటే ఎవరైనా ఎక్కడైనా రక్షించబడతారనేది మనకు.